పరమేశ్వరుడు ఇంత వైభవాన్నిచ్చి ఇచ్చి వాకిళ్ళిచ్చి ఇచ్చి ఎప్పుడో చేసుకున్న పాపకర్మకి చిన్న కష్టం ఒక్కటి పెట్టినంత మాత్రం చేత దిగాలు పడిపోయి నేలన పడిపోయి గుండెలు బాధేసుకుని లేనిపోని నిరుత్సాహం తెచ్చేసుకుని ఎప్పుడూ కష్టాలే ఆలోచించుకుంటూ నేనేటి ఇలా ఉందండి నేనేటి ఇలా ఉందండి అని బతకడం నీ అంత నువ్వు పాడు చేసుకున్న జీవితమా ఇచ్చినటువంటి ఉజ్వలమైన జీవితాన్ని నువ్వు లాచర్యం చేసుకుంటున్నావా ఒక్కసారి భీష్ముడి స్తోత్రం చదువు అంతటి పాండవులకి కష్టం వచ్చింది వాళ్ళు దిగాలు పడిపోయారా పడిపోలేదే పాండవులు తమ జీవితాలు పండించుకుని మోక్ష మార్గంలో వెళ్ళిపోయారు కృష్ణుణ్ణి నమ్ముకుని వెళ్ళిపోయారు నువ్వు ఎందుకు వెళ్ళలేవు భీష్మస్థుతి కేవలం వినడానికి కాదు భీష్ముడు ఏదో పద్యం జరిగాడండి ఆ రోజున నేను సారా పద్యం జరిపేసి మీకు అర్థం చెప్పడానికి కాదు భీష్మస్థుతి మీరు ఆ పద్యాన్ని జ్ఞాపకం పెట్టుకుంటే మీ కష్టాన్ని తట్టుకోవడానికి అదొక టాబ్లెట్ ఎంత గొప్ప పద్యం చెప్పాడో చూడండి ఉప పాండవులు మరణించారంటే కాలాన్ని పాండవులు కూడా ఎదిరించలేకపోయారు భగవంతుడు సారథ్యం చేస్తుండగా కాబట్టి ఇంక సామాన్యుడైనటువంటి వాడు ఎంతరా ఎప్పుడైనా ఓ చిన్న కష్టం వచ్చింది అనుకోండి వెంటనే బాలలు అయిపోతారు కొంతమంది నేను చాలా మందిని చూస్తుంటాను ప్రపంచంలో వాళ్ళ జీవితాలు చాలా మంది కన్నా వడ్డించిన విస్తరులు చాలా మంది ఈ దేశంలో మీరు ఎప్పుడైనా రాత్రి రెండు గంటల వేళ నేను అమలాపురంలో ఉపన్యాసాలు చెప్పి ఒకప్పుడు వస్తుండేవాడి వస్తుంటే మంచి శీతాకాలంలో పడుకొని ఉంటారు అంతవరకు ఎందుకంటే నేను మన తిరుపతి యాత్ర చేసి తిరుపతి నుంచి వస్తూ వస్తూ తిరుపతి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద ఒక చైర్లో కూర్చునున్నాను వెయిటింగ్ షీట్ లో ఆ రోజున శేషాద్రి బాగా లేదని ఒక వ్యక్తి శరీర ఛాయ తెల్లగా ఉంది తల్లితో జ్ఞానప్రసూనామ గారితో అన్నాను కూడా ఆ రోజున కాళ్ళు కూడా మెరిసిపోతున్నాయి ఇంతంత గడ్డాలు పెరిగిపోయి ముఖంలో తేజస్సు స్పష్టంగా కనపడుతోంది బట్టలు ఎంత శుభ్రంగా ఉన్నాయో కానీ అతను ఒక భిక్షుకుడు ఇవాళ ఇల్లు ఇల్లు తిరిగి భిక్షాటన చేసుకుంటున్నాడు కూర్చోవడం కష్టంగా ఉంది మాకు ఇంతంత దోమలు పడి పొడిచేస్తున్నాయి అంతమంది మధ్యలో ఆ సిమెంట్ బెంచి కింద పడుకుని నిద్రపోతుంటే ఇంతంత దోమలు ఆ కంఠం మీద ఈ కళ్ళ పక్కన కనతల మీద పొడి చేస్తుంటే అతను అలా నిద్రపోతుంటే ఉండుండి ఆ దోమని ఇలా కొట్టుకుంటుంటే నాకు అతని ముఖం వంక చూస్తుంటే ఎంత వేదాంతం జ్ఞాపకానికి వచ్చిందో ఇతను కూడా ఎక్కడో ఒక తల్లిదండ్రులకు పుట్టుంటాడు ఎక్కడో పెరిగి ఉంటాడు శుభ్రమైన బట్ట కట్టుకోవాలి ఒళ్ళు నీట్గా ఉంచుకోవాలి ఉంచుకోవాలని తెలిసాయి కాబట్టి ఒకప్పుడు ఏదో గౌరవనీయమైన బ్రతుకు బ్రతికుంటాడు కడుపున పుట్టినటువంటి పిల్లలు దగా చేసేస్తే ఒక ఆవిడకి ముష్టిత్తుకోవడానికి చేత కాక పరమ గౌరవనీయమైన వ్యక్తి నేను నిడతమోలు షటిల్ చేసే రోజుల్లో అక్కడ ఉన్న చంటి పిల్లల్ని ముద్దాడుతూ బాబు చెయ్యి చాపి బొత్తిగా అడుక్కోలేనండి అని నిలబడితే గవర్నమెంట్ అఫీషియల్స్ షటిల్ చేసేవాళ్ళు అయ్యా నేను ఆ ఊరు పేరు చెప్పను ఎందుకంటే గబుక్కున ఆవిడికి ఈ వార్త తెలిస్తే ఆవిడ బాధపడే అవకాశం ఉంటుంది సభలో వాళ్ళు గుర్తుపట్టచ్చు అందుకని ఆవిడ బలానా వ్యక్తి అండి పిల్లలే ఆవిడ్ని మోసం చేసి రోడ్డు మీదకి గెంటేస్తే ఆవిడ బంగారం అంతా తీసేసుకుంటే పిచ్చి తల్లి ఎవరిని అడుక్కోలేక వీధుల్లోకి వెడితే గుర్తుపట్టేస్తారని రైలు ప్రయాణికుల వెంట తిరుగుతూ ఆ రైలుల్లో కూడా ఎక్కేటప్పుడు తెలియని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాత్రమే ఆవిడ బాబు ఆన సాయం చెయ్యండి అని కూడా నోటితో అడగలేదండి అని షట్లర్స్ ఒకళ్ళకొకళ్ళు చెప్పుకొని ఓ రూపాయి రెండు రూపాయలు ఇస్తే దాంతో టిఫిన్ తిని దాంతో జీవితం గడుపుకుంటూ ఆవిడ రైల్లో కనపడేది నాకు మీరు ఆలోచించండి కాలోహి దురతి క్రమ వైభవాలు అనుభవించినటువంటి వాళ్ళు అంతంత అటువంటి నీచమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను ఒకసారి నేను ఆశ్రమశ్రావణి మన ఊర్లోనే ఉంది నేను ఆ వృద్ధాశ్రమానికి వెళ్ళాను మా తల్లి అనురాధ గారు కూడా వచ్చారు ఆ రోజున సంవత్సరాది నాడు అనుకుంటా ఈ ఊర్లోనే ఉంటారు ఒక తల్లి ఆవిడ పేరు నాకు జ్ఞాపకం లేదు కానీ శరణ్ మేఘము అని పుస్తకం రాశారు ఎంత చంటి పిల్లల్ని కాపాడినట్టు కాపాడతారు అక్కడ ఉన్న వృద్ధుల్ని ఒక దుర్మార్గుడైన కొడుకు నేను ఈ మాట అనడానికి ఏమీ వెనకం చే నేను తెలిసే ఈ మాట ప్రయోగిస్తున్నానని ప్రయోగిస్తున్నాను తల్లిని అమ్మా నిన్ను దేవాలయానికి తీసుకెళ్తున్నానమ్మా అని చెప్పి తీసుకొచ్చి వృద్ధాశ్రమంలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఆ తల్లికి పిచ్చి ఎక్కిపోయింది ఆవిడ రోజు పెట్టే సర్దేసుకుని తిని మా అబ్బాయి వచ్చేస్తాడండి నేను వెళ్ళిపోతాను మా అబ్బాయి వచ్చేస్తానండి నేను వెళ్ళిపోతాను అని ఇలా చెప్తుంటారు పాపం అందరికి వెళ్ళిన వాళ్ళకి ఆ తల్లి మాకు చెప్పారు మీకు గుర్తుంది కదమ్మా ఏంటి పిల్లవాడి వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చి ఇలా దింపి వెళ్ళిపోయాడండి ఆవిడకి పిచ్చి వచ్చేసి ఎవరిని నమ్ముతారు ప్రపంచంలో మీరు ఆలోహి దురతిక్రమ వాళ్ళకు వచ్చిన కష్టం కన్నా మీకొచ్చిన కష్టాలు పెద్దవా ఒక పిసరు జ్వరం వస్తే ఒక చిన్న ఎదురు దెబ్బ తగిలితే కొద్ది పిసరు మోకాలు నిప్పిడితే పోరువని ఏడ్చేసి పరమేశ్వరుడు ఇంత వైభవాన్నిచ్చి ఇల్లిచ్చి వాకిళ్ళిచ్చి ఉద్యోగాలు ఇచ్చి ఎప్పుడో చేసుకున్న పాపకర్మకి చిన్న కష్టం ఒక్కటి పెట్టినంత మాత్రం చేత దిగాలు పడిపోయి నేలన పడిపోయి గుండెలు బాధేసుకుని లేనిపోని నిరుత్సాహం తెచ్చేసుకుని ఎప్పుడూ కష్టాలే ఆలోచించుకుంటూ నేనేటి ఇలా ఉందండి నేనేటి ఇలా ఉందండి అని బతకడం నీ అంత నువ్వు పాడు చేసుకున్న జీవితమా ఈశ్వరుడిచ్చినటువంటి ఉజ్వలమైన జీవితాన్ని నువ్వు లాచర్యం చేసుకుంటున్నావా ఒక్కసారి భీష్ముడి స్తోత్రం చదువు అంతటి పాండవులకి కష్టం వచ్చింది వాళ్ళు దిగాలు పడిపోయారా పడిపోలేదే పాండవులు తమ జీవితాలు పండించుకుని మోక్ష మార్గంలో వెళ్ళిపోయారు కృష్ణుణ్ణి నమ్ముకుని వెళ్ళిపోయారు నువ్వు ఎందుకు వెళ్ళలేవు భీష్మస్థుతి కేవలం వినడానికి కాదు భీష్ముడు ఏదో పద్యం జరిగాడండి ఆ రోజునే నేను సారా పద్యం జరిపేసి మీకు అర్థం చెప్పడానికి కాదు భీష్మస్థుతి మీరు ఆ పద్యాన్ని జ్ఞాపకం పెట్టుకుంటే మీ కష్టాన్ని తట్టుకోవడానికి అదొక టాబ్లెట్ ఎంత గొప్ప పద్యం చెప్పాడో చూడండి ఆ మాట చెప్పి ఆయన అంటాడు కృష్ణుడి వంక చూసి ఇంకా ప్రాణోత్క్రమణం చేసే సమయం ఆసన్నం అయిపోతుంది ఏకాదశి ఘడియలు వచ్చేసాయి ఆయన అన్నాడు త్రిజగన్మోహన నీల కంతితను బుద్ధీపింప ప్రభాత నీరజ బంధు ప్రభమచేలముప ఇంద్రం జిల్లా నీలాల కవ్వజ సంయుక్త కుంతలములు ఆ నుదిపై నొప్పంగా మా విజయుంచే రెడువన్నె కాడు మదినావేశించు నెల్లప్పుడు ఎంత గొప్ప మాట అంటాడంటే నా మనస్సునందు సర్వకాలములయందు ఉండవలసిన వాడెవడు త్రిజగన్మోహన నీలకాంతితను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలము ముపంద్రం జిల్లా నీలాల కవ్వజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యం వై విజృంభింప మా విజయుంచే రెడువన్నె కాడు మదినావేశించు నెల్లప్పుడున్ ఒక స్థితికి వెళ్ళిపోయిన తర్వాత చిన్నతనం నుంచి మనిషి జీవితంలో నేర్చుకోవలసింది నేర్పుతున్నాడు భీష్ముడు బాహ్య పూజ కాదు బాహ్య పూజ ఎంతసేపు చేస్తారు ఇక్కడ పెట్టుకోవాలి పరమాత్మని ఎలా పెట్టుకోవాలో నేర్పుతున్నాడు త్రిజగన్మోహన తను ఉద్దీపింప మూడు లోకములను కూడా ఆకర్షించగలిగినటువంటి నల్లటి కాంతితో మిరిసిపోతున్నవాడై త్రిజగన్మోహన నీలకంఠితను ఉద్దీపింప ప్రభాత నీరజ బంధు ప్రభమైన లేత సూర్యుని యొక్క కిరణములు పడుతున్నప్పుడు పచ్చ రంగులో ఎలా మిరిసిపోతాయో అటువంటి పట్టు పీతాంబరం కట్టుకున్న వాడై భగవంతుణ్ణి లోపల స్మరించడం అంటే అదండి ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేల ముపయింద్రం జిల్ల నీలాలక సంయుక్త ముఖారవిందమతి సేవ్యం వై విజృంభింప మా విజయుంజే రెడు వన్య కాడు ఆ పిలవడంలో ఆప్యాయత చూడండి మా విజయుంజే రెడు వన్యకాడు మా విజయుడేమిటి ధర్మమునందు నిలబడి కృష్ణుడి సారథిగా చేసుకున్నవాడు ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థోధును త్రీ ధృవాణి తిర్మ తిర్మమ సర్వకాలముల ఎందు కృష్ణుణ్ణి ఆశ్రయించి ఉన్నవాడు అటువంటి విజయుని చేరని వన్యకాడైనటువంటి కృష్ణుడున్నాడే ఆయన కుంతలములు ఇలా ముఖం మీద పడుతుండగా పచ్చని పట్టు పుట్టం కట్టుకుని నిరిసిపోతున్న కాంతితో నిలబడినటువంటి ఆ కృష్ణ పరమాత్మ ఉన్నారే ఆయన సర్వకాలముల ఎందు అది నావేశించు నిల్లప్పుడు ఎప్పుడు నా మనస్సులో ఆ కృష్ణ పరమాత్మ యొక్క స్వరూపము నిలబడిపోవుగాక ఇది ఆయన చేసిన స్వరూపం